షరాఫ్ బజారులో వెంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆదివారం శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు.
tenali లో ప్రసిద్ధి చెందిన శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు రెండో రోజైన ఆదివారం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దక్షిణ భారతదేశంలో నాలుగు ధ్వజస్తంభాలు కలిగిన ఏకైక నవావతార హనుమత్ క్షేత్రంగా పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానం విరాజిల్లుతోంది. ఈ నెల ఎనిమిదో తేదీ నుండి ప్రారంభమై పద్నాలుగో తేదీ వరకు జరగనున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజైన ఆదివారం స్వామివారికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటలకు ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. పరిసర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి సీతారాముల కళ్యాణాన్ని తిలకించారు. రాత్రి ఏడు గంటలకు శ్రీ తిరుచి వాహన సేవ నిర్వహించనున్నారు. సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు ఆలయంలో శ్రీ సూర్యప్రభ వాహన సేవ జరుగుతుంది. ఉత్సవాల్లో భాగంగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సభ్యులు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం కావించారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్పి శివ, కార్యనిర్వహణాధికారిని అవుతు శ్రీనివాసరెడ్డి కార్యక్రమాలను పర్యవేక్షించారు. పూజా కార్యక్రమాలను అనువంశిక అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి, అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్ నిర్వహించారు. నిఖిల్ శాండిల్య, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, సేవా సమితి సభ్యులు గుడివాడ బాలకృష్ణ, జంజం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, సోమశేఖర్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన tenali పట్టణంలో షరాబజార్ నందు వేంచేసినటువంటి సువర్చలా సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమైనవి. నిన్న పొద్దున పూట పెళ్లి కుమారుని చేయటం, సాయంత్రం హోమ కార్యక్రమాలతో అంకురార్పణ జరిగింది. ఈ రోజున శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమాల్లో పదకొండో తారీఖు, పద్నాలుగో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాలందరిలో అన్నింటిలో కూడా భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
tenali పట్టణం షరాబ్ బజార్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సువర్చల సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కార్యక్రమాల్లో భాగంగా నేడు సీతారాముల వారి కళ్యాణం జరిగింది. ఈ ఈ కార్యక్రమాలు, ఈ వార్షికోత్సవాలు పద్నాలుగో తారీఖు వరకు జరుగుతాయి. కావున భక్తులందరూ అన్ని కార్యక్రమాలను విచ్చేసి అన్ని కార్యక్రమాల్లో స్వామివారి ఆశీర్వాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా.
అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి tenaliలోని శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో గత రాత్రి నుండి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. భాగవతుల వంశీయులచే నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయంలో పాంచాన్యక దీక్షతో వైఖానస ఆగమ ప్రకారము ఈ యొక్క బ్రహ్మోత్సవ క్రతువు నిర్వహించడం జరుగుతుంది. తొలి రోజున విశ్వస్థాన పూజ, అంకురారోపణ కార్యక్రమాలతో, ధ్వజారోహణ కార్యక్రమాలతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజున సీతారామ కళ్యాణము, సాయంత్రం తిరుచి వాహన సేవ జరుగుతుంది. రేపు ఉదయం సూర్యప్రభ వాహన సేవ, చంద్రప్రభ వాహన సేవ, పదకొండవ తేదీన మైనాక వాహన సేవ, శ్రీ సువర్చల హనుమతి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతును. అలాగే మాఘ శుద్ధ పౌర్ణిమ నాడు పన్నెండవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకి శ్రీవారి రథోత్సవం tenali పట్టణ పురవీధుల్లో ఎంతో కన్నుల పండుగగా మేళతాళాలతో వేద మంత్రోచ్చారణలతో వైభవంగా జరుగును. అలాగే పదమూడవ తేదీన శ్రీచక్ర స్థానం పూర్ణాహుతి, ధ్వజ అవరోహణ, ద్వాదశ ప్రదక్షిణాల కార్యక్రమం జరుగుతాయి. పద్నాలుగో తేదీన పుష్పోత్సవంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ యొక్క వైదిక క్రతువుల్లో అలాగే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో tenali పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని.